హాయ్ అండి, నేను మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my YouTube channel. Aadhaar card Aadhaar సెంటర్కి వెళ్ళి అడ్రస్ ప్రూఫ్ మార్చే అవసరం లేదు. మన ఇంటి దగ్గర ఉండి మన మొబైల్లో లేకపోతే మన ల్యాప్టాప్లో కూడా ఆధార్ కార్డుని అడ్రస్ ప్రూఫ్ మార్చుకోవచ్చు, ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈ విధానాలన్నీ తెలుసుకోవాలంటే మా Neti prapancham channel తప్పక చూడండి. ఇట్లు మీ ధనంజయ్.
ఈరోజు Neti prapancham ఛానల్లో మీకు ఆధార్ కార్డ్ ఎలాగ డౌన్లోడ్ చేసుకోవాలి, okay, and Aadhaar card correction ఎలాగా, ఆధార్ కార్డ్ మళ్ళీ నేమ్ చేంజెస్ ఎలాగా, అది నెట్ జో సచివాలయం వెళ్ళకంట ఇంట్లోనే మీరు అది కరెక్షన్ చేసుకోవచ్చు. కొంచెం నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ మీకు ఈరోజు డెలికేట్ చేస్తున్నాను. సో ఆ నాలెడ్జ్ బట్టి మీరు ఇంట్లో ల్యాప్టాప్ అయినా లేకపోతే మొబైల్ ద్వారా అయినా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ మనము వెబ్సైట్ ఉంటుంది ఆధార్ కార్డుది. ఆ వెబ్సైట్ నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. UIDAI అనుకుని వెబ్సైట్ ఉంటుంది. దానికి క్లిక్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ ఇది వెబ్సైట్. సో ఇది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన లాంగ్వేజ్ ఉంటుంది. సో మీకు తెలుగు అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్ని లాంగ్వేజెస్ ఇంక ఉంటాయి. సో ప్రజెంట్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తున్నా. సో ఈ పేజ్ ఇలాగా అపియర్ అవుతుంది క్లిక్ చేసిన తర్వాత. సో ఇక్కడ మనము చూడాలి మన my Aadhaar. So ఇక్కడ మౌస్ ఓవర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి Aadhaar card download, status, book an appointment. Book an appointment అంటే మనం ఏదో లోకల్గా ఏదైనా సచివాలయంలో బుక్ చేసుకొని మనము డైరెక్ట్గా వెళ్ళొచ్చు పర్టికులర్ టైంకి. సో ఇక్కడ మనము ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేయాలి. సో ఇక్కడ first of all Aadhaar card download చేయాలి అంటే జస్ట్ ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ కార్డ్ అనుకుని మీకు కనిపిస్తుంది, జస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ కార్డ్ నంబర్, మీ Aadhaar card number, enrolment ID number ఉన్న, వర్చువల్ ఐడి నంబర్ ఉన్నా ఓకే. సో ఇక్కడ ఆధార్ కార్డ్ నంబర్ నేను సెలెక్ట్ చేసి నా ఆధార్ కార్డ్ నంబర్ నేను టైప్ చేస్తున్నా. ఇది క్యాప్చా, ఇది యాజ్ అ సెక్యూరిటీ పర్పస్కి వాళ్ళ ఇచ్చినది. సో ఇక్కడ ఏది మీకు విజిబుల్గా కనిపిస్తుందో అది టైప్ చేయండి. Send OTP. So ఇక్కడ సెండ్ ఓటీపీ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ లింక్ అయిన మొబైల్లో ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ మీరు ఇక్కడ టైప్ చేయండి.
సో ఇది డైరెక్ట్గా ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అనుకొని మీకు డౌన్లోడ్స్ అయిపోద్ది. ఇక్కడ సైట్ కొంచెం బిజీ ఉంటే ఇలాగ కొంచెం ఇలాగ స్ట్రగుల్ అవుతుంది. జస్ట్ మీకు డౌన్లోడ్ కాపీ ఎలాగ ఉంటుందో చూపిస్తా. సో ఇది బ్యాక్గ్రౌండ్లో డౌన్లోడ్ అయిపోయింది. సో నేను చూపిస్తాను డౌన్లోడ్. సో ఇదిగో ఈ ఆధార్ కార్డ్. సో ఇది మనం జస్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ఏంటంటే first 4 letter capital, మీ పేరు. ఇప్పుడు నా పేరు Kambala Shiva. So KAMB first 4 letter capital, మళ్ళీ మీ date of birth last year 1991, నాది 1991. సో అది టైప్ చేసి జస్ట్ క్లిక్ కొడితే ఇదిగో మీ ఆధార్ కార్డ్ ఇలాగా మీకు వచ్చేస్తుంది డిజిటల్గా. సో ఇది ఆధార్ కార్డ్ డౌన్లోడ్ ఎలా చేసుకోవాలి అని ఇలాగ ఈజీగా మీరు ఇంట్లో ఉండి మీ ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఎక్కడికి వెళ్ళకుండా. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనము ఆధార్ కార్డులో లాగిన్ చేస్తాం. సో వేరే ఫీచర్స్ ఏంటంటే ఉన్నావో అన్ని చూస్తాం. మీ ఇక్కడ మీ ఆధార్ కార్డ్ టైప్ చేయండి. సో ఇక్కడ లాగిన్ విత్ OTP, మళ్ళీ మీ OTP వస్తుంది మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. సో ఇక్కడ మీరు కంప్లీట్లీ వెబ్సైట్లో లాగిన్ అయిపోయారు. ఇక్కడ మీ ఫోటో చూపిస్తుంది మీరు లాగిన్ అయినట్టు వెబ్సైట్. వన్స్ మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీ ఆధార్ కార్డులో లాగిన్ అయ్యారు, ఈ పర్టికులర్ పర్సన్ ద్వారా లాగిన్ అయ్యారు అనుకుని చూస్తుంది. సో ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ డాక్యుమెంట్ అప్డేట్. సో ఈ service free till 14 December 2024. ఈ సంవత్సరం 14వ తేదీ వరకు ఫ్రీ ఈ సర్వీస్ డాక్యుమెంట్ అప్లోడ్స్. ఇది డౌన్లోడ్. ఇది order Aadhaar PVC card. PVC card అంటే ఇప్పుడు మనకి డైరెక్ట్గా పెన్ కార్డ్ ఎలాగ స్టిక్, ప్లాస్టిక్ స్టిక్ లాగా వస్తుంది. సో అదే కార్డు ఆధార్ సెంటర్ వాళ్ళు మీ అడ్రస్కి పంపిస్తారు. దాని ఛార్జెస్ 50 రూపీస్ ఉంటుంది. అది మీరు ఆన్లైన్లో పే చేసుకోవచ్చు. సో జస్ట్ క్లిక్ చేసి మీరు ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ చూసుకొని నెక్స్ట్ కొట్టి ఇక్కడ పేమెంట్ ఉంటుంది. మీరు పేమెంట్ 50 రూపీస్ పే చేసిస్తే అది మీ అడ్రస్కి విదిన్ 15 డేస్లో మీకు వచ్చేస్తుంది.
సో ఇప్పుడు ఎవరైనా కాపీ చేసుకుని లేమినేషన్ చేసుకుని ఇప్పుడు ఎవరు అలాగా యూజ్ చేయట్లేదు, డైరెక్ట్గా ఆర్డర్ పీవీసీ కార్డే యూజ్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ address update, so address updating చేసుకోవచ్చు, డాక్యుమెంట్స్ అప్డేట్. సో అడ్రస్ అప్డేట్కి మీ అడ్రస్ ప్రూఫ్ ఉండాలి. ఎలాగంటే మీ ఇంటి అడ్రస్ అయినా, మీ కరెంట్ బిల్ అయినా, yeah mobile post paid mobile address అయినా, ఏదైనా అడ్రస్ ప్రూఫ్ ఉండాలి. మీ అక్కడ అడ్రస్ మీరు ఇక్కడ అప్డేట్ ఆధార్ ఆన్లైన్ చేసేసి అక్కడ మీ అడ్రస్ పెట్టి అక్కడ సపోర్టింగ్ డాక్యుమెంట్ మీరు అక్కడ అప్లోడ్ చేయాలి. సో అప్లోడ్ చేసిన తర్వాత విదిన్ 7 డేస్, 7 వర్కింగ్ డేస్లో అది మీకు లాగిన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ డైరెక్ట్గా నేమ్. సో నేమ్ మీరు 2 టైమ్స్ చేంజ్ చేసుకోవచ్చు, 2 టైమ్స్ అప్డేట్ ల్యాబ్. నేను ఇంతవరకు నా పేరు చేంజ్ చేసుకోలేదు, అందుకే 2 టైమ్స్ నాకు ఛాన్సెస్ ఉంది. డేట్ ఆఫ్ బర్త్ నేను ఆల్రెడీ చేంజ్ చేస్తాను, 1 టైమే ఉంటుంది. సో ఇది 0 అప్డేట్స్ ఇప్పుడు ఉంది. జెండర్ 1 టైం అప్డేటే ఉంటుంది. సో అడ్రస్ నో లిమిట్, మీరు ఎక్కడికైనా వెళ్ళి మీ అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నా అడ్రస్ నేను చేంజ్ చేయాలి అనుకుంటే ఇప్పుడు proceed to update address click చేసి ఇక్కడ అడ్రస్ అప్డేట్ చేస్తాము. మన న్యూ అడ్రస్ అప్డేట్ చేసి మొత్తం land mark and detail update చేసి మనం నెక్స్ట్ ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ పిన్ కోడ్ ఇవ్వాలి. పిన్ కోడ్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ చేసిన తర్వాత పేమెంట్ అడుగుతుంది. పేమెంట్లో మీరు 50 రూపీస్ పే చేస్తే అది విదిన్ 7 వర్కింగ్ డేస్లో మీ అడ్రస్ అప్డేట్ అయిపోద్ది. సో మీరు ఇప్పుడు చూసారు order PVC card, address update, download Aadhaar card, ఇంకా వేరే వేరే అప్డేట్స్ ఉన్నవి. ఈకేవైసీ ఇంకా ఉంది, మీరు ఓన్గా మీరు చేసుకోవచ్చు ఈకేవైసీ. మొత్తం ఆధార్ కార్డు ఆఫీస్లో ఏటేట్ చేయాలి అన్ని కన్నీ ఇక్కడే చేసుకోవచ్చు మీరు ఇంటి ద్వారాగే. కేవలం ఒక మొబైల్ నెంబరే మీరు సచివాలయంకి వెళ్ళేసి చేంజ్ చేసుకోవాలి. ఫ్యూచర్లో అది కూడా ఇచ్చేస్తాడు, దానికి కొంచెం టైం పడుతుంది. సో మిగతాదంతా ఇక్కడే ఉంది, మీరు చూసుకొని మీరు ఈజీగా గెట్ చేసుకోవచ్చు మీ ఆధార్ కార్డు. సో ఇదిగో మీరు చూసారు కదా. సో ఇక్కడ మీరు ఆధార్ కార్డు ఈజీగా గెట్ చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఈవెన్ నేను ఇప్పుడు నా ల్యాప్టాప్, పర్సనల్ ల్యాప్టాప్లో చూపించాను. సో ఇది మీ ల్యాప్టాప్ చాలా మంది దగ్గర ఉండిపోవచ్చు, మీరు మొబైల్ ద్వారా ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ ఆ వెబ్సైట్ మీకు తెలియాలి ఉండాలి, జస్ట్ లాగిన్ చేసి మీరు మీ ఓటీపీ అక్కడ ఎంటర్ చేసి ఈజీగా మీరు ఆధార్ కార్డ్ గెట్ చేసుకోవచ్చు. ఆ PVC card address update address అన్ని కూడా చేసుకోవచ్చు ఈజీగా ఇంట్లో ఉండి కూడా, నెట్ ఉండాలి.